బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు తెనాలి బోసు రోడ్లోని జనసేన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు వీరవల్లి మురళి ఆధ్వర్యంలో మమతా నాగేశ్వరరావు, నాగభూషణం తదితరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. డెబ్బై ఐదు కేజీల భారీ కేకును మనోహర్ కట్ చేసి చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రుడా ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా.
చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా తెనాలిలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కూడా పుట్టినరోజు వేడుకల్లో సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. భగవంతుడు ఆయనకి నిండు నూరేళ్లు ఈ రాష్ట్రాన్ని మరింత మార్గదర్శకంగా ఒక మంచి పరిపాలనతోటి ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా మంచి కార్యక్రమాలు, సంక్షేమం అందించే విధంగా రాబోయే రోజుల్లో మేము ఏర్పాటు చేయబోయే ప్రభుత్వానికి అన్ని విధాలుగా ఆయన అనుభవాన్ని ఉపయోగించి ఈ ఐదు సంవత్సరాలు ఏదైతే ఆంధ్రప్రదేశ్ని అంధకారంలో నెట్టారో అంధకారంలోంచి బయటికి తీసుకొచ్చే విధంగా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మన రాష్ట్రానికి ఎంతో అవసరం. దానికి మేము అందరం కూడా ఎప్పుడూ అండగా నిలబడి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కూటమిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని రాష్ట్ర ప్రజలకి మరొకసారి అంకితమై మరింత మంచి కార్యక్రమాలు చేసే విధంగా భగవంతుడు ఆయన ఆశీర్వదిస్తారని మా అందరి తరఫున కూడా మనస్ఫూర్తిగా సిబిఎన్ గారికి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటూ ఈ కార్యక్రమం ఈరోజు చేసుకోగలిగాం.
మంచి సేవ చేసేటటువంటి శక్తి, అత్యధికమైనటువంటి సీట్లతో చంద్రబాబు నాయుడు గారిని, కూటమి అభ్యర్థుల్ని గెలిపించే విధంగా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయుష్ ఆరోగ్యాలతో ఈ రాష్ట్రానికి మంచి సేవ చేసేటటువంటి శక్తివంతుడిగా ఉండాలని చెప్పేసి అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి యొక్క పుట్టినరోజు కార్యక్రమంలో పెద్ద మొత్తంలో మూడు పార్టీల నుంచి కూడా పెద్ద మొత్తంలో ఇక్కడ విచ్చేసి నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలో, పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో కూడా ఇక్కడ బ్రహ్మాండంగా ఈ వేడుక జరగటం అనేది న్యాలంగా నిజంగా శుభ పరిణామం. రాబోయే రోజుల్లో అత్యధికమైనటువంటి మెజార్టీతో ఇక్కడ కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారంటానికి కూడా ఇది ఒక సంకేతంగా మనందరం భావించాలని చెప్పి తెలియజేస్తూ ఉంటూ మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Chandrababu Naidu గారు అంటేనే ప్రపంచం మెచ్చే ఒక బ్రాండ్. అలాంటి బ్రాండ్ నాశనం చేయాలి అని ఎన్నో కుట్రలు, ఎన్నో కుతంత్రాలు పన్ని ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ అకలా వికలం అయిపోతున్న తరుణంలో ప్రపంచ మేధావి అంబేద్కర్ గారి అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగాన్ని అందిస్తే ఈనాడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి మరి ముఖ్యంగా ప్రపంచ దేశాలు మొత్తం కూడా మన ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా అమరావతిని సృష్టించి అమరావతి సృష్టికర్త అయ్యి మరి నవ్యాంధ్రకి అడుగులు వేస్తున్న తరుణంలో ఐదు సంవత్సరాలు చీకటి రాజ్యం ఆంధ్రప్రదేశ్కి. మళ్ళీ రేపు జూన్ నాలుగు నుంచి నవ్యాంధ్రప్రదేశ్ నవ్వుతూ అడుగులు ముందేయటానికి రెడీగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచించండి. నీతికి, నిజాయితీకి, అభివృద్ధికి, సంక్షేమానికి ఓటేయాలి, ఓటేస్తారని కోరుకుంటూ తెనాలి ప్రజ తెనాలి నియోజక ప్రజలందరూ కూడా ఉమ్మడి అభ్యర్థి అయిన నాదెళ్ల మనోహర్ గారిని, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి అదే చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చే గిఫ్ట్ గా మేమందరం కూడా భావిస్తున్నామని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి పెద్ద ఆయన ఆయుర ఆరోగ్యాలతో, సుఖశాంతులతో, ఎటువంటి దిష్టి తగలకుండా మరి ప్రశాంతంగా మన తెలుగు ఆంధ్రప్రదేశ్ని, తెలుగు వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే క్రమంలో భగవంతుడు ఆయనకు తోడ్పాటు కలుగజేయాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే సిబిఎన్ గారు.
ఖర్జూర నాయుడు అమ్మన్నమ్మల ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు జనసేన పార్టీ ఆఫీసులో ఉమ్మడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరి సమక్షంలో ఈరోజు ఈ వేడుకలు వీరవల్లి మురళి గారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి కార్యక్రమం పెట్టుకున్నాము. రాష్ట్ర రాజకీయాల్లో ఒక గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రపంచంలోనే తన మేధాశక్తితో అందరి మన్ననలు పొంది ఎన్నో సమస్యలకు ఎదురగి ఇవాళ ఈ రాష్ట్రానికి పెట్టిన పెద్ద సమస్య జగన్మోహన్ రెడ్డి అనే సమస్య. ఆ సమస్య పోవాలంటే ఇవాళ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అందరినీ గెలిపించుకొని బాబు గారి జన్మదినానికి సందర్భంగా డెబ్బై ఆరో జన్మదినానికి గిఫ్ట్గా మనం అందరం పార్టీని గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ బాబు గారికి జన్మదినోత్సవం తెలియజేస్తున్నాం.
ఇది ఇలా ఉంటే తెనాలి రూరల్ మండలం అంగలకుదురు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో ఉండాలని, రాబోయే రోజుల్లో తిరిగి ముఖ్యమంత్రి కావాలని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెచ్సివి అధినేత కరణం వెంకటేశ్వరరావు, మాజీ ఎంపీపీ సూర్యదేవర వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై.
మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భంగా మన తెనాలి నియోజకవర్గం మన అంగలకుదురు గ్రామం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి మన నాయకుడు, ప్రీతి నాయకుడు నిండు నూరేళ్లు ఆరు ఆయుర ఆరోగ్యాలతో కుటుంబ ఇదితో ఆయన నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో చెప్పి మన అంగలకుదురు శివాలయంలో చంద్రబాబు నాయుడు గారి పేరు మీద పూజ చేయించి ఈరోజు వారి డెబ్బై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై నాలుగు సంవత్సరాలు అడుగుపెట్టిన శుభ సందర్భంలో వారు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి రేపు రానున్న మే పదమూడు జరిగే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయం సాధించి ఈ నూతన రాష్ట్రానికి మరోసారి ముఖ్యమంత్రి పేరు అధిష్ఠించి ఈ రాష్ట్ర ప్రజల్ని సుభిక్షంగా సురక్షంగా కాపాడతారని చెప్పి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తారని చెప్పి కాంక్షిస్తూ శివాలయంలో ఉదయం మా అంగలకుదురు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సర్పంచి మరియు గ్రామ కార్యకర్తలు, మా మాజీ ఎంపీపీ సూర్య వెంకటేశ్వరరావు గారు, సీనియర్ నాయకులు కన్న వెంకటేశ్వరరావు గారు, వార్డు మెంబర్లు, మరి సొసైటీ అధ్యక్షులు అల్ప సుధాకర్ గారు, వార్డు మెంబర్ శ్రీనివాసరావు గారు, సిద్ధయ్య గారు, దుర్గాభవాని గారు, మరి బడుగు రాంబాబు గారు, మరి మొదలైన కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి మరి అనేక మంది మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి వాళ్ళు రానున్న రోజుల్లో ఉన్నతమైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించి ఈ రాష్ట్ర ప్రజల యొక్క అందరికీ క్షేమాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధిలో కాంక్షిస్తూ వారికి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ గుడిలో పూజ చేశాము. వారికి మరోసారి డెబ్బై నాలుగు సంవత్సరాల జన్మదినోత్సవం తెలుపుతూ గ్రామం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.